సార్ నేను ఒక ఛాలెంజ్ విసురుతున్నా ఎవరికి, మన కృష్ణాంజనేయులు గారికే కాకుండా ఎంటైర్ తెలుగుదేశం జనసేన వాళ్ళకి. ఛార్జ్ షీట్ల మీద చర్చకు నేను సిద్ధం, నేను వస్తా ఛానల్కి, పట్టుకొని వస్తా.
నేను సిద్ధమండి, నేనే అడుగుతున్నాను, పెట్టమని చెప్తున్నాను.
ఓకే
తెలుగుదేశం వాళ్ళు కూడా రావాలి, జనసేన వాళ్ళు కూడా రావాలి, ఊరికే మాట్లాడితే కాదుగా.
కానండి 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 మాట ఏంటి సార్? సార్ వస్తారు,
నేను కూడా సిద్ధం.
ఓకే
స్టూడియోకి వస్తామండి with documental evidence.
Okay.
NCRB గురించి మాట్లాడారండి. ఏది నాకు చదువు నేర్పిస్తారండి జనసేన వాళ్ళు.
రామా
ముందు వాళ్ళు చదువుకోమనండి, 10వ తరగతి వాళ్ళ నాయకుడు ముందు అది చదువుకోమని, తర్వాత నాకు చదువు.
అవన్నీ అసందర్భమైనటువంటి.
ఇదే ఇదే ఇలాంటి పనికిరాని మాటలకే, ఇలాంటి పనికిరాని మాటలకి
ఆయన తప్పు చెప్పింది తప్పేం కాదండి, Merupula Mahesh గారు చెప్పింది ఏం తప్పు కాదు.
అయ్యా అయ్యా ఆగండి ఆగండి
ఆయన 2012 నుంచి 22
ఏంటో
సార్, మీరు మాట్లాడినంత సేపు కామ్గానే ఉన్నాను,
వరకు చెప్పారు. Merupula Mahesh
సార్,
మీరు మాట్లాడినంత సేపు కామ్గా ఉన్నా
గారు చెప్పింది ఏం తప్పు కాదు.
వీళ్ళకి ఇంత డేటా
సార్.
చెప్పండి
ఉంది, ఏముంది లేదు సార్
Merupula Mahesh గారు
చెప్పండి శేఖర్ రెడ్డి గారు.
వీళ్ళ మొహాలకి.
2012 నుంచి 24, 22 మధ్యలో అని చెప్పారు. అంటే 12లో చచ్చిపోయినా జగన్మోహన్ రెడ్డి గారు హయాంలో చచ్చిపోయినట్టే, 19కి ముందు 18లో చచ్చిపోయినా జగన్మోహన్ రెడ్డి గారు హయాంలో చచ్చిపోయినట్టే.
అమ్మా, ఏం నాలెడ్జ్ అన్నా మీకు, ఇంత తెలివిగా ఉన్నారు ఏంటన్నా, ఎంత తెలివిగా ఉన్నారు ఏంటన్నా
అలా అనలేదు. ఆ ఎన్సీఆర్బి రిపోర్ట్ వారు చెప్తుంది 2012 నుంచి 22 వరకు, అంటే లాస్ట్ 3 సంవత్సరాలు ఉంది వైసీపీ అన్నారు.
సార్ 23 ఫ్రెష్ డేటా వచ్చింది చూసుకోమనండి.
సార్. బ్రహ్మనాయుడు గారు, వీళ్ళకంత క్లారిటీ అంత సబ్జెక్ట్ ఉంటే ఇంకేముందిలే అన్న ఊరికి ఎందుకు ఇంకే.
23 ఫ్రెష్ డేటా వచ్చింది చూసుకోమనండి. క్లారిటీ ఎవరికి కావాలో తెలుస్తుంది.
స్వామి
23లో ఫ్రెష్ డేటా క్లారిటీ ఎవరికి రావాల్సింది, మీకా నాకా?
23 చూపించండి శంకర్ రెడ్డి గారు ఏదో మాట్లాడుతున్నారు, చూపించు నాకు, చూపించండి చూపించండి.
23లో ఫ్రెష్ డేటా వచ్చింది కనుక్కోలే. కృష్ణాంజనేయులు అన్న చెప్పాడు కదా, కృష్ణాంజనేయులు అన్న చెప్పాడు.
కనుక్కునేది కాదు, చూపించండి. మీకు సబ్జెక్ట్ లేదు, పాడు లేదు, ఊరికే.
ఇప్పుడు కృష్ణాంజనేయులు గారే చెబుతున్నారు పక్కన కూర్చొని,
బ్రహ్మనాయుడు గారు, కృష్ణాంజనేయులు గారు వెరీ క్లారిటీగా చెప్పారు, ఆడ వెరీ క్లారిటీగా చెప్పారు.
గారు పక్కన కూర్చొని కృష్ణాంజనేయులు గారు చెబుతున్నాడు 23 ఫ్రెష్ డేటా వచ్చిందని.
ఎక్కడుంది అసలు?
మీకు తెలియకపోతే తెలియదని ఒప్పుకోండి,
ఏం తెలుసు అన్న, ఏం తెలుసు అన్న, నాకేం తెలియదు, ఏం
ఏ కంక్లూజన్ ఇవ్వండి, వన్ వర్డ్ కంక్లూజన్,
సతాయిస్తే ఒప్పుకోండి.
తెలుసు అన్న.
సమయం లేదు శేఖర్ రెడ్డి గారు.
సార్ ఒక విషయం చెప్తున్నాను సార్, ఈ హయాంలో పట్టుకున్నారు, వైసీపీలో పట్టుకోలేదన్న.
సబ్జెక్ట్ లేదు, పాడు లేదు, ఊరికే కూర్చునేస్తారు వచ్చి డిబేట్లలో.
అసలు వైసీపీలో కల్తీ మధ్య ఇట్లాంటి ఫ్యాక్టరీలు ఏడున్నాయి సార్?
తప్పు జరుగుంటే కదా.
ఓ అవునులే, మద్యమే తయారు చేసి అమ్మినప్పుడు ఇంకా కల్తీ మద్యమే ఎక్కడి నుంచి వచ్చింది?
ఎక్కడ బెల్ట్ షాపులు ఉన్నాయి? ఎక్కడ బెల్ట్ షాపులు ఉన్నాయి? ప్రభుత్వం అమ్మింది, ప్రభుత్వ ఉద్యోగులు అమ్మారు, సిండికేట్ మాఫియాలు అమ్మలా.
లే.